Gold అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? బంగారాన్ని మనం ఎలా పొదుపు చేయాలా, మదుపు చేయాలా? 2024లో మనం కనుక ఇలా ప్లాన్ చేసుకున్నాము అంటే వందల కొద్ది గ్రాములు బంగారం కొంటూనే ఉండొచ్చబ్బా. వందల గ్రాములు అంటే 100 రూపాయలు కాదు. సో మనం బంగారం కొనాలా అంటే చాలా చాలా సంపాదించిన డబ్బుల్లో డివైడ్ చేసుకొని గోల్డ్ కోసమనే సేవ్ చేయడం మొదలు పెట్టాము అంటే మనము గోల్డ్ ఫ్రీక్వెంట్గా 1-2 గ్రాములు కాదండి, వందల వేల గ్రాములు లేదంటే వందల వేల తులాలు గోల్డ్ అయితే కొంటూనే ఉంటాం అనమాట. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ గోల్డ్ అండి. గోల్డ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? బంగారాన్ని మనం ఎలా పొదుపు చేయాలా, మదుపు చేయాలా? 2024లో మనం కనుక ఇలా ప్లాన్ చేసుకున్నాము అంటే వందల కొద్ది గ్రాములు బంగారం కొంటూనే ఉండొచ్చబ్బా. వందల గ్రాములు అంటే 100 రూపాయలు కాదు. సో మనం బంగారం కొనాలా అంటే చాలా చాలా మెథడ్స్ ఆల్రెడీ చెప్పుకున్నాం అనమాట. కాకపోతే ఈరోజు కొంచెం డిఫరెంట్గా చెప్పుకుందాము అన్నట్టు జనవరి నెల 25వ తారీఖు గురు పుష్య యోగం అనేది మార్నింగ్ 8 పైన స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం హ్యాపీగా 8 పైన మన దగ్గర ఎంత డబ్బులు సేవ్ అయి ఉంటే అంత డబ్బులకు సంబంధించిన బంగారాన్ని అయితే కొన్ని పక్కన పెట్టుకుంటాం. మనం సేవింగ్స్ కడతాం, గోల్డ్ సేవింగ్స్ స్కీమ్స్ కడతాం, చిట్లు వేస్తాము. గోల్డ్ కోసమే సేవింగ్ చేసేటువంటి మనలాంటి గోల్డ్ అంటే ఇష్టపడే ప్రతి ఒక్కళ్ళు, ఆడ మగ పిల్ల పెద్ద అని కాదు, మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు ముహూర్తాలు, లగ్నాలు, టయాలు అవన్నీ చూసుకొని చేస్తాం కదా. సో మనం బంగారం కొనేటందుకు కూడా ఈ యొక్క గురు పుష్య యోగం అనేది చాలా చాలా బాగా కలిసి వస్తుందంట. కొంతమంది సెంటిమెంటల్గా కానీ ఈ రోజు కనుక గురువింజంత బంగారం కొన్నా అంటే ఒక ముక్కు పుడకో ఉంగరము ఏదో ఒకటి కనీసం ఒక అరగ్రాము కాలు గ్రాము కొనగలిగిన సెంటిమెంటల్గా వాళ్ళకి ఫైనాన్షియల్గా కలిసి వచ్చే వాళ్ళు ఎక్కువ ఎక్కువ బంగారాన్ని కొంటా ఉంటారంట. చాలామంది నమ్మిన వాళ్ళు, అందులో నేను ఒక దాన్ని కూడా ఉన్నాను అనుకోండి. మనం కొనడం అనేది అలవాటు చేసుకున్నాము అంటే మనము రిపీటెడ్గా కొంటూనే ఉంటాం. మనము బట్టలకు ఇంకేదన్నా రిక్రియేషన్కు దేనికన్నా ఖర్చు పెడితే మనకి తిరిగి అయితే అసెట్గా మారదు, వేస్ట్ కింద పోద్ది. కానీ బంగారం మీద మనం పొదుపు చేసాము అంటే కంపేరింగ్ టు మ్యూచువల్ ఫండ్స్ అయినా, గోల్డ్ సేవింగ్స్ స్కీమ్ సారీ ఈ యొక్క సేవింగ్స్ స్కీమ్స్ అయినా, తర్వాత వచ్చి ఇంట్రెస్టింగ్ స్కీమ్స్ అయినా, సెక్యూర్ బాండ్ అయినా, గవర్నమెంట్ కానీ, ఈవెన్ షేర్ మార్కెట్ కన్నా ఎక్కువగా గ్రోనప్ అయింది బంగారు రేటు. ఎందుకంటే లాస్ట్ 10 ఇయర్స్తో కంపేర్ చేసుకుంటే ఏ మాత్రం తగ్గకుండా గోల్డ్ రేటు పెరుగుతూనే ఉంది. సో మనం బంగారం మీద ప్రతి అంటే మనం ఎలా అయితే రెగ్యులర్ లైఫ్ లీడ్ చేయడానికి మనం దాచిపెడుతూ ఉంటామో, ఎలా అయితే సేవింగ్స్లో పెట్టుబడి పెడుతుంటామో, బంగారం కోసం కూడా ఒక పార్ట్ అనేది మనం అమౌంట్ సేవ్ చేసాము అంటే, గోల్డ్ని మనం సేవ్ చేసి పక్కన పెట్టుకున్నాము అంటే మనకు ఒక ఆస్తి మనకి ఏర్పరచుకున్న వాళ్ళం అవుతాము. ఎటువంటి ఆస్తి కొనాలన్నా పెద్ద పెద్ద ప్రాపర్టీస్, హౌజెస్, బిల్డింగ్స్, లేదంటే ఫ్లాట్స్, లేదా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా మనకు ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్గా బంగారాన్ని ఉపయోగిస్తాం. మన ఇండియాలో 100లో 99 మంది బంగారాన్ని ఫస్ట్ ఇన్వెస్ట్ కింద సేవ్ చేస్తూ ఉన్నారు. సో కొంటూ ఉన్నారు కూడా. సో మన కల్చర్లో, మన యొక్క ఇదిలో మనము డబ్బుగా పెట్టుకున్నామంటే ఖర్చు అయిపోద్ది, దేనికో దానికి ఖర్చు అవుతూనే ఉంటుంది. కానీ బంగారం కొనుక్కొచ్చి పెట్టుకున్నామంటే మనం సెంటిమెంటల్గా ఫీల్ అవుతాం అనమాట. ఎందుకంటే లక్ష్మీదేవిని చిన్న చితక వాటికంతా తీసుకెళ్ళి అమ్మేయడమో కుదువ పెట్టడం చేయం కాబట్టి మనకి అసెట్ పరంగా కూడా పెంచుకోగలుగుతాం అనమాట. సో 2024లో మనం బంగారాన్ని కొనుక్కోవాలా అంటే మన ప్లాన్ ఎలా చేసుకోవాలా అన్నది నేను ఇంకా పాయింట్ వైజ్ చెప్తా వస్తాను. ఫస్ట్ వచ్చి గురు పుష్య యోగం రోజు మ్యాక్సిమం కొనడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఎక్కువ రోజులు లేదనమాట. ఈ మంత్ జనవరి 25న గురు పుష్య యోగము. మనం ఈ రోజు నుంచే గోల్డ్ సేవింగ్స్ మొదలెడదాము అనుకునే వాళ్ళు తక్కువలో తక్కువ ఒక 500 1000 రూపాయలు ఉన్నా కూడా ఒక ముక్కు పొడుకు చిన్న గురువింజంత గోల్డ్ అయినా కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టడానికైతే ప్రయత్నించండి. ఇది మనము గోల్డ్ కొనడానికి వేసేటువంటి ఫస్ట్ అడుగు అంటాను. నెక్స్ట్ వచ్చి మనము ప్లాన్ చేసుకోవాలన్నమాట. సేవింగ్ స్కీమ్స్ స్టార్ట్ చేసుకోవడము, లేదా సేవింగ్ ఛాలెంజెస్ పెట్టుకోవడము. మన స్తోమత ఎంత, మనకి ఎంత ఇన్కమ్ ఉంది, మనం ఎంత ఎర్నింగ్స్ చేసుకోగలుగుతాము, మనం జీతం మీదే ఆధారపడ్డాము, లేదా ఇంట్లో భర్త మాత్రమే సంపాదిస్తుంటే ఫ్యామిలీ మొత్తం డిపెండ్ అయ్యిండారా. సో అటువంటి వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకోవాలా, మేము మిడిల్ క్లాస్ వాళ్ళము, మాకు బొటాబొటిగా జరిగిపోద్ది, మేము బంగారం కొనే పరిస్థితిలో ఉండామా అని నిరుత్సాహపడకుండా ప్రతి ఒక్కళ్ళు అంత ఇంత గోల్డ్ సేవింగ్స్ కోసం మనం పెట్టేటువంటి ఖర్చులు ఉంటాయి చూడండి, వాటిలోంచి ఆ యొక్క ఫిల్టర్ చేయండి. వేస్ట్ ఖర్చులు ఏం పోతున్నాయి, మనకి ఏది అవసరం ఏది అవసరం లేదు, వాటిలో ఎంత మిగిలిపెట్టగలుగుతాము, దీంతో పాటుగా మనకి ఇంకా ఏమైనా ఎక్స్ట్రా ఇన్కమ్ జనరేషన్ ఏమన్నా ఉందా, ఈవెన్ మనం వాడి పడేసేటువంటి వేస్ట్ బాటిల్స్ని మనం సేల్ చేసినా కూడా మనకు ఒక అమౌంట్ అయితే వస్తుంది. దాన్ని తీసుకొచ్చి ఒక డిబ్బీ లాంటి దాంట్లో సేవ్ చేసి మన వేస్ట్లో నుంచి మనం సంపాదించినటువంటి అమౌంట్ అనేసి ఆ అమౌంట్ కొన్ని రోజులు సేవ్ చేసామంటే ఒక అర గ్రాముకు కాలు గ్రాముకు అలా అమౌంట్ సేవ్ అయినప్పుడు కొంచెం గోల్డ్ కొనుక్కొచ్చి పెట్టుకోవడం అనమాట.
ఏదైనా కాసులు కానీ, రూపులు కానీ, కడ్డీలు కానీ, ఏదైనా బంగారాన్ని మనము దేన్ని తీసి పడేయక్కర్లేదండి. ఏ బంగారమైనా మనం మదుపు చేయటం మొదలు పెట్టాము అంటే మనం ఒక స్టెప్, ఒక అడుగు, మనం ఒక మెట్టు ఎక్కిన వాళ్ళమే అవుతాం అనమాట. ఫస్ట్ మనం ప్లాన్ చేసుకోవాల్సింది మన బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలా, మనం ఎంత ఎర్నింగ్స్ వస్తున్నాయి ప్లాన్ చేసుకోవాలా, మనకి ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్సెస్ ఏమన్నా ఉందా లేదా ప్లాన్ చేసుకోవాలా, నెక్స్ట్ మనం ఎలా సంపాదించుకోవాలా ప్లాన్ చేసుకోవాలా, సంపాదించిన దాన్ని మనం ఎంత వేస్ట్ చేస్తున్నాం. అదే అంటారు, మనము ఒక్క రూపాయి సంపాదించడం కన్నా మనము పావుల మిగిలి పెట్టడాన్ని 100 రూపాయలు సంపాదించిన దాంతో సమానము అంటారు. అంటే మనం ఎంత లక్షలు సంపాదిస్తున్నా కూడా కొంతమందికి మిగలదంట. 10,000 5,000 సంపాదించే వాళ్ళు కూడా దాన్ని పొదుపుగా వాళ్ళు వాడుకొని వాళ్ళు గ్రోనప్ అవుతా ఉన్నారంట. ఎందుకంటే మనము యొక్క ఖర్చు పెట్టడం అనేదాన్ని కూడా మేనేజ్ చేయకపోతే మనం ఎన్ని లక్షలు సంపాదించినా నెలాఖరికి వచ్చే లోపల అప్పుల్లో కూరుకుపోవడము, లేదంటే మనం అప్పులు చేసి తీసుకోవడము, ఇట్లంతా మనము సఫర్ అవ్వాల్సిన అవసరం వస్తుంది. సో మనం బడ్జెట్ ప్లాన్ వేసుకోవాలి. సంవత్సరానికి ఇంత ప్లాన్ వేసుకుంటాం, 6 నెలలకి ఇలా ప్లాన్ చేసుకుంటాం, 3 నెలలకి ఇలా ప్లాన్ చేసుకుంటాం, నెలకు ఒక్కసారి, వారానికి ఒకసారి, ప్రతిరోజు అంటే డైలీ మనకి డైలీ ఎక్స్పెన్సెస్ ఎంత ఉంది, మనకి రెగ్యులర్ శాలరీ తీసేవాళ్ళు అనుకోండి, నెల పెట్టింది నెలకు ఒకసారి శాలరీ వచ్చేస్తుంది కాబట్టి వాళ్ళు డివైడ్ చేసుకోవచ్చు. అంటే 50, 30, 20 పాలసీ లెక్కన వాళ్ళు డివైడ్ చేసుకొని వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు. కానీ డైలీ వర్క్ చేసేవాళ్ళు, వారం వారం శాలరీ వచ్చేవాళ్ళు, సీజనల్గా పనిచేసేటోళ్ళు, ఇటువంటి వాళ్ళు, నెక్స్ట్ ఒక రెగ్యులర్ ఇన్కమ్ లేని వాళ్ళు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ టైలర్స్ అనుకోండి, రెగ్యులర్గా అంత ఇన్కమ్ రాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్ఏ వర్క్ చేసేవాళ్ళు అనుకోండి, రెగ్యులర్గా వర్క్ రాదనమాట. ఇంకా ట్యూషన్స్ చెప్పేవాళ్ళు వీళ్ళంతా మంత్లీ ఇన్కమ్ వస్తుందేమో కానీ ఒక బిజినెస్ చేసే వాళ్ళకు కూడా రెగ్యులర్ ఇన్కమ్ అనేది కొంచెం కష్టం అనమాట. ఎందుకంటే వాళ్ళకి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఒక్కసారి మిగులుతుంది, ఒకసారి మిగిలిపోవచ్చు. ఇట్లాంటి వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకోవాలా? వీళ్ళు ఏమంటే సీజనల్లో చేసేటువంటి వ్యాపారాలు లేదా వాళ్ళకు ఎంత ఆదాయం వస్తుందో, అంటే ఒక నెలకు, వారానికో, ఒక రోజు వాళ్ళు ఎంత మిగిలి పెట్టుకోగలుగుతారు, అంటే ఎంత సంపాదిస్తున్నారో సంపాదనలో నుంచి వాళ్ళు ఎమర్జెన్సీ ఫండ్ పక్కన తీసి పెట్టుకొని హెల్త్ కోసమని, లేదంటే ఇంక ఎమర్జెన్సీ ఫండ్ కోసమని, లేదంటే టర్మ్ ఇన్సూరెన్స్ లాంటివి సంవత్సరానికి ఒకసారి ప్లాన్ చేసుకోవాలండి. ఎందుకంటే మనము ఎప్పుడు సిక్ అవుతామో తెలీదు, ఎప్పుడు ఏమవుతుందో తెలీదు. ఇంట్లో నుంచి బయట అడుగు పెడితే ఇంట్లోకి వచ్చేంత వరకు మనకి సెక్యూరిటీ లేదనమాట. మనం ఉన్నా లేకపోయినా మన ఫ్యామిలీకి ఎటువంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ రాకూడదు అంటే మనము శాలరీస్ కావచ్చు, డైలీ వేజ్ కావచ్చు, వీక్లీ సంపాదించే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా health insurance must and should, either government one కానీ లేదా ప్రైవేట్ వన్ కానీ. ఎప్పుడైతే మనం ఈ రెండు ప్రొటెక్ట్ చేసుకుంటామో ఇంక మనం సంపాదించిన డబ్బుల్ని మనకి నెల నెలా శాలరీ రావాలనే లేదండి. ఎలా డబ్బు వచ్చినా కూడా దాన్ని ప్లాన్ చేసుకొని ఖర్చు పెట్టుకోవడం అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 3 నెలలకు ఒకసారి జీతాలు వచ్చేటోళ్ళు ఉంటారు. 3 నెలలకు ఒకసారి పంటలు పండించి డబ్బులు వచ్చే వాళ్ళు ఉంటారు. సో వచ్చిన డబ్బుల్లో నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే, పంటలు పండించే వాళ్ళంతా అంటే రైతులు ఏం చేస్తారంటే ఎరువులు అవంతా ఒక ఎరువుల షాప్లో తెచ్చుకుంటారు. విత్తనాలు, ఎరువులు ఇవంతా. సో వాళ్ళు రాసుకొచ్చుకుంటారనమాట. నెల వేసి సరుకులు ఉంటాయి కదా, అట్లాంటివి షాపుల్లో తెచ్చుకుంటారు. ఇవంతా వాళ్ళ దగ్గర అప్పులంతా రాసుకొని వచ్చేసి, సో వీళ్ళు ఎంత ఖర్చు పెట్టినారో వాటిలో వీళ్ళు దాని పెట్టుబడి ఉంటుంది కదా, అదంతా హాఫ్ ఆఫ్ అమౌంట్ చేసేసి వీళ్ళకి ఎంత మిగిలిందో పక్కన పెడతారనమాట. ఈ పక్కన పెట్టిన దాంట్లో కూడా ఇందులో 3 భాగాలుగా డివైడ్ చేసుకుంటారు. ఒకటొచ్చి వాళ్ళకి ఇంకా నెక్స్ట్ ఏం పంట వేయాల దానికోసమని ఒకటి పెట్టుకుంటారు. ఇంక 2 భాగాల్లో ఇంట్లో పిల్లల కోసము, గ్రోనప్ ఏజ్ వాళ్ళ కోసము, పెద్దవాళ్ళ కోసం, అంటే 3 పార్ట్లుగా డివైడ్ చేసి కొంత మేరకు వాళ్ళు సేవ్ చేయటమా, లేదంటే ఇంకొంచెం పొలం కొనేటందుకు పెట్టడమా, లేదంటే ఆ డబ్బుల్ని ఇంకెలాగంటే ఫర్ ఎగ్జాంపుల్ మా వాళ్ళు ఎలా చేశారంటే మిగిలిన డబ్బుల్ని మిగిలినట్టుగా వాళ్ళు ఇంట్రెస్ట్లకి ఇచ్చేసేటోళ్ళు అనమాట. అంటే కారు కారుకే వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకునేవాళ్ళు. ధర్మ వడ్డీలు అంటారు చూడండి, ఆ విధంగా వీళ్ళ దగ్గర మిగిలి ఉండే డబ్బుల్ని ఇంకొకళ్ళు గ్రోనప్ అయ్యేటందుకోసం వాళ్ళు ఎలా అంటే వాళ్ళు కౌలు తీసుకుని పండించేటోళ్ళు, వాళ్ళ కౌలు కోసము ఆ పొలం కోసమని డబ్బులు కట్టేందుకు వీళ్ళ దగ్గర తీసుకునేదనమాట. వాళ్ళ ఇంట్రెస్ట్ అసలు కొంచెం కొంచెం కారు కారుకి ఇస్తుంటే వీళ్ళు తీసుకునేటోళ్ళు అనమాట. సో మిగిలిన డబ్బుల్ని ఇంకెక్కడో పెట్టడం కన్నా ఇలా ఇచ్చి మార్చుకోవడం ఒక మెథడ్ అనమాట. అదే నేనేమంటానంటే గోల్డ్ కొనుక్కోండి అంటాను. మనకి ఇట్లా ఎలా వచ్చినా కూడా గోల్డ్ అనేది ఒక పార్ట్ చేసుకున్నాము అంటే వాళ్ళు డివైడ్ చేసిన డబ్బుల్లో నుంచి ఇంకొక పార్ట్ 3 రకాలుగా డివైడ్ చేస్తాను కదా, ఇంక 4 రకాలుగా అంటే ఆ ఉండే డబ్బులే 4 రకాలుగా మార్చుకొని వాళ్ళు పెట్టుబడి ఒకటి, ఖర్చులకు ఒకటి, ఇంకొకటి వచ్చి వాళ్ళు ఏదో ఇంట్రెస్ట్లు మార్చుకోవడం, బ్యాంక్లో వేయడం ఏదైనా చేయడంతో పాటు గోల్డ్ ఒక పార్ట్గా కొన్నారు అంటే వాళ్ళ ఇంట్లో చిన్న బిడ్డ పుట్టింది మొదలుకొని ఏదో ఒక అకేషన్లో అంటే సంవత్సరానికి ఒకసారి, 6 నెలలకు ఒకసారి వాళ్ళకి ఏదో ఒక ఎప్పుడు ఆదాయం వస్తుందో ఆ టైంలో అంతో ఇంతో మిగిలిన పెట్టిన డబ్బుల్లోంచి గోల్డ్ కొంటా ఉన్నారు అంటే వాళ్ళైతే ఆ యొక్క గోల్డ్ని ప్లస్ ప్రాపర్టీని పెంచుకుంటూ వస్తారనమాట. ఒక వ్యక్తి చేసిన మిస్టేక్ ఏంటంటే 1 lakh rupees interest డబ్బులు వచ్చింది. సో అంటే ఒక చిట్టుబాటుతో వచ్చిందనమాట. ఎప్పుడు 2007లో చిట్టుబాటుని వచ్చిన డబ్బుల్ని అతను ఏమంటే గోల్డ్ కొనేసుకుంటే దాపుదాపుగా 7,000 సవరునిందండి. లక్షకి 10-12 సవర్లు బంగారు వచ్చి ఉంటుంది. సో ఇప్పుడు ఎంత అయింది ఆలోచించండి. లేదు నేను ఆ గోల్డ్ వద్దు నాకు, నేను ఇంట్రెస్ట్కి అంటే సెక్యూర్గా ఉండేదానికని డబుల్ అమౌంట్ అయిపోద్ది నాకు, అంటే 10 ఇయర్స్కి డబుల్ అవుతుంది, 2 lakhs వస్తుంది అనేసి 2007లో ఎత్తుకుపోయి సేవింగ్ అంటే డబుల్ అమౌంట్ అయ్యేటువంటి ఒక సెక్యూర్గా ఉండేటువంటి ఒక ప్రైవేట్ కంపెనీలో ఇన్వెస్ట్ చేయడం జరిగింది. అంటే అతనేం లాస్ అవ్వలే, అతనికి డబుల్ అమౌంట్ అయితే వచ్చిందనమాట.
ఎప్పటికొచ్చింది? 2014కి వచ్చింది. 2014లో గోల్డ్ కాస్ట్ ఎంత ఉంది చూడండి. 2014లో గోల్డ్ కాస్ట్ ఆల్మోస్ట్ ఆల్ ఒక గ్రాము 2500 ఉండిందనమాట. కానీ ఇతను వచ్చిన 2 lakhs అప్పట్లో కొనిన గోల్డ్ కన్నా తక్కువగానే ఉంది. అంటే మనం అప్పట్లో కొనుక్కుంటే, ఎప్పుడు అయితే మనం గోల్డ్ మన చేతిలో డబ్బు ఉంటుందో అప్పుడు గోల్డ్ కొని పెట్టుకున్నాము అంటే మనం వేసేటువంటి ఏ విధమైన సేవింగ్స్ కన్నా ఈ గోల్డ్ అయితే రిటర్న్స్ ఎక్కువగానే ఇస్తుంటుంది. సో అందుకనేసి మ్యాక్సిమం మనం ప్లాన్ చేసుకుందాం. నెలకు ఒక్కసారన్నా, నెలకు 2 నెలలకు ఒకసారన్నా, 3 నెలలకు ఒకసారన్నా తక్కువలో తక్కువ 1 నుంచి 3 గ్రాముల బంగారం కొనడానికి ప్లాన్ చేసుకుందాం. చిన్న చిన్న వస్తువులు కొంటే వేస్ట్ అయిపోతాయి కదా అంటే మనం నీడ్స్ అన్నీ కొనేసుకున్నాం అంటే కమ్మలు, చిన్న చిన్న కమ్మలని, ఉంగరాలని, మనకి ఒంటి మీదకి ఏ ఏ వస్తువులు కావాలో ఒక్కొక్కటి రెండే సెట్లు తగ్గకుండా కొనుక్కున్నాక ఇంకా పెద్ద వస్తువు కోసం మనం ప్లాన్ చేసుకోవాలంటే కాయిన్స్ తీసుకోవడం కానీ, లేదంటే మనకు ఒక 3 గ్రాములు, 4 గ్రాములు, 5 గ్రాములు మిగులుతుంది అంటే చిన్న చిన్న కడ్డీలు తీసుకోవడం కానీ, లేదా బిస్కెట్లు అంటే మనకు కొంచెం బల్కీకి ఒక 10 గ్రాములు, 15 గ్రాములకి మిగులుతుంది, నాకు పెద్ద వస్తువు కావాలి, ఫర్ ఎగ్జాంపుల్ వడ్డాణమే కావాలనుకున్నారనుకోండి, దానికోసమని బిస్కెట్ల రూపంలో సేవ్ చేసుకోవడం అనమాట. అది మీ ఇష్టం. 24 క్యారెట్స్ తీసుకుంటారా, 22 క్యారెట్స్ తీసుకుంటారా అనేది మన వెసులుబాటు అనమాట. మా క్యాలిక్యులేషన్స్ బాగొచ్చు, మేము 24 క్యారెట్స్ తీసుకున్న తరుగు కూలి లేకుండా 22 కన్వర్ట్ చేసుకోగలుగుతాము, కొంచెం ఎక్కువ అమౌంటే ఇన్వెస్ట్ చేసి కొనుక్కుంటాము అని వాళ్ళు 24కి వెళ్ళిపోండి. లేదు మాకు కొంచెం రీజనబుల్గా ఇస్తారు షాప్లో, మేము అదే షాప్లోనే ఐటెం తయారు చేయించుకుంటాం అనేవాళ్ళు 916 22 క్యారెట్సే కొనుక్కోండి. మనకి మ్యాక్సిమం తరుగులో తక్కువగా తరుగు దోసిస్తారు అనేవాళ్ళు మీ వెసులుబాటు అనమాట. మేము ఈ షాప్లో కొనం గోల్డ్, వేరే షాప్లో కొంటాము అనేవాళ్ళు మాత్రం 24కి వెళ్ళిపోండి. మ్యాక్సిమం చాలా తక్కువ, అసలు తరిగే ఉండదు. మనం కొనేటప్పుడు 22 క్యారెట్స్ వాడు ఎంత మేరకు తరిగేస్తున్నారు అనేది కొంచెం జాగ్రత్తగా చెక్ చేసుకుని కొన్నా కూడా ఈజీగా గోల్డ్ కొనుక్కోవచ్చండి. మీరు బాగా పెద్ద పెద్దవి చెప్తున్నారు, చిన్న చిన్న ఐటమ్స్ సేవ్ చేయాలనుకునే వాళ్ళు ఎలానా అంటే, ఇప్పుడు నేను చెప్పాను ఫర్ ఎగ్జాంపుల్ గురు పుష్య యోగం ఉంది స్టార్ట్ చేయండి అని. మన పుట్టినరోజులు ఉంటాయి, పెళ్లి రోజులు ఉంటాయి, పిల్లలకు పుట్టినరోజులు ఉంటాయి, మనకి ఏదైనా ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి, అక్షయ తృతీయను, లేదంటే వరలక్ష్మి వ్రతమను, మన ఇంట్లో నోములను, పూజలను, వ్రతాలను, ఈ సత్యనారాయణ నెలకు ఒక పండుగ వస్తుందండి మనకి. నెల నెల ఏదో ఒక అకేషన్లో మనము ఏదైతే వేస్ట్ ఖర్చు అనేది పెడుతున్నామో అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏ పండుగ వచ్చినా దానికి తగ్గట్టు షాపింగ్ మనమైతే ఖచ్చితంగా చేస్తాం అనమాట. ఆ షాపింగ్లో చేసేటువంటి వేస్ట్ ఖర్చులను తగ్గించండి. షాపింగ్ చేయొద్దంటలేదు, కొనండి. అందులో ఒకటి కొనబోయి 2-3 కళ్ళకు కనిపించాయనుకోండి కొనుక్కొచ్చేస్తాం. సో ఫస్ట్ వాటిని కంట్రోల్ చేసాము అంటే ఖచ్చితంగా అంత ఇంత గోల్డ్ మన ఒంటి మీదకైతే వస్తుందంటాను. సో అలా ప్లాన్ చేసుకోండి.
ఒకటి వచ్చి మనం ఏదన్నా సేవింగ్ స్కీమ్స్ లాంటివి స్టార్ట్ చేసుకోవటము, రెండు వచ్చి డిబ్బీకి సేవింగ్ చేయటము, లేదంటే హుండీ సేవింగ్ చేయటము, 1 రూపీ కాయిన్స్ సేవింగ్ చేసుకోవటము, 5 రూపీస్ కాయిన్స్ సేవ్ చేసుకోవటము, 10 rupees saving challenge, 20 rupees saving challenge, ఏ సేవింగ్ ఛాలెంజ్ తీసుకున్నా ఈవెన్ 500 రూపీస్ సేవింగ్ ఛాలెంజ్ కూడా నా వీడియోస్ అయితే పెట్టున్నానండి. ఒకసారి ఎవరన్నా ఆ సేవింగ్ ఛాలెంజ్ ఏదైనా యూజ్ అవుతుందంటే ఒకసారి బ్యాక్ వెళ్ళి నా వీడియోస్ అయితే చూడండి. మనం కనుక రెగ్యులర్గా సంపాదించిన డబ్బుల్లో డివైడ్ చేసుకొని గోల్డ్ కోసమనే సేవ్ చేయడం మొదలు పెట్టాము అంటే మనము గోల్డ్ ఫ్రీక్వెంట్గా 1-2 గ్రాములు కాదండి, వందల వేల గ్రాములు లేదంటే వందల వేల తులాలు గోల్డ్ అయితే కొంటూనే ఉంటాం అనమాట. మనకు ఒకటి డెడికేషన్, గోల్డ్ ఒకటి, మనం ఈ అచీవ్మెంట్ రీచ్ అవ్వాలనేటువంటి ఒక కాన్ఫిడెన్సు, ఖచ్చితంగా మనం సేవ్ చేయగలగాల అనేటువంటిది. ఒక్క రూపాయి మనం తీసి పర్సులోంచి బయట పెట్టేటప్పుడు కూడా దాన్ని లెక్క మనం ఆలోచించి వేయగలుగుతాం అనమాట. ఇంకొకటి వచ్చి మనం ఏ వస్తువు కొన్నా బార్గెనింగ్ చేయటము, అంటే మనం కొనేటువంటి 10 రూపాయల వస్తువులనే బార్గెన్ చేస్తే 1 రూపాయి మిగులుతుంది కదా, 1 రూపాయిని తీసుకొచ్చి దాచిపెట్టి దాని రిలేటెడ్ గోల్డ్ కొనుక్కోవడం అనమాట. మాకు ఇంత అడుక్కోవాల్సిన అవసరం లేదు, మాకు బాగానే ఇన్కమ్ వస్తుందంటే ఎవరైనా కావాల్సింది కొనుక్కోవడము, కొనిన దాన్ని కరెక్ట్గా జాగ్రత్తగా దాచిపెట్టుకోవడం మన అత్యవసరం వచ్చినప్పుడు, లేదంటే మనం ఏదైనా పెద్ద అసెట్ని, పెద్ద ఆస్తిని కొనేటప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తాకట్టు పెట్టుకోవాలన్నా లేదా గోల్డ్ని విక్రయించుకున్నా కూడా మన అవసరాలు ఇంకొకళ్ళ దగ్గర చేజాపకుండా తీర్చుకోవాలా అంటే the best first investment లేదా లిక్విడ్ క్యాష్ వచ్చి బంగారం అంటానండి. సో బంగారాన్ని మనం ఎంత మదుపు చేసుకుంటే, ఎంత జాగ్రత్తగా పెంచుకోగలిగితే మన లైఫ్ కూడా బంగారంగానే ఉంటుంది. సో నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. సో వెంటనే బేస్తవారం వస్తుందబ్బా గురు పుష్య యోగము. సో వీలైతే 1 గ్రామన్నా కొనడానికి ప్రయత్నించండి. లేదు మాకు చాలా కష్టం, మేము ఆల్రెడీ కొనేసి ఉన్నాం అనుకుంటున్నారా, కనీసం ఒక ముక్కు పుడకైనా బంగారు కొనుక్కొచ్చి మన ఇంట్లో పెడదామబ్బా, దేవుడి రూమ్లో పెట్టి పూజ చేసేసుకుందాం, మనకి లక్ష్మీదేవి కరుణించకుండా పోతుందా? ఖచ్చితంగా మన ఇన్కమ్స్ పెరుగుతాయి, మన ఆదాయాలు పెరుగుతాయి. సో మన ఇంట్లో వాళ్ళ ఆదాయాలు పెరిగినా మనకు ఆదాయం పెరిగినట్టే కదా. ఏదో ఒక పాజిటివ్ ఇన్కమ్ అయితే జనరేట్ అవ్వటానికైతే అంటే ఛాన్సెస్ ఉంటుందంట. అదే మనము ఏం కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టుకున్నాము అంటే దాని ద్వారా పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అయ్యి సో అది వృద్ధి అవ్వడానికి ఛాన్సెస్ ఉందంట. సో మనం బంగారంతో పాటుగా పసుపు కుంకాలు, మన ఇంట్లో లక్ష్మీప్రదమైన వస్తువులు కూడా ఆ రోజు కొనుక్కొచ్చి పెట్టుకుందాము అండి. ఎందుకంటే మనకి డబ్బు, ఆస్తి, బంగారమే కాకుండా పీస్ ఆఫ్ మైండ్, సంతోషము, ఫ్యామిలీలో బాండింగ్ ఇంపార్టెంట్ కాబట్టి అన్నిటినీ పెంచుకుందామండి. ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి ట్రై చేయండి. ఓకే అండి, బాయ్, సీ you.